ఎన్నికలకు ముందుగానే tdp janasena కూటమి హామీ ఇచ్చిన మేరకు వృద్ధాప్య పెన్షన్ను 3000 నుంచి 4000కు అమలు చర్యలు చేపట్టారు. ఈ నేపథ్యంలో వీరికి ఏప్రిల్ నెల నుంచి పెంచిన పెన్షన్ను అమల్లోకి రానుంది. ఆ డబ్బులను జులై 1న వారి ఖాతాల్లోకి జమ చేయనున్నారు. అంటే ఒక్కొక్కరికి 7000 వృద్ధాప్య పెన్షన్ పొందనున్నారు. దీనికి తగిన ఏర్పాట్లు చేయాలని ఎంఎస్ఎంఈ, ఎన్ఆర్ఐ వ్యవహారాల శాఖ మంత్రి కొంటుపల్లి శ్రీనివాస్ సంబంధిత అధికారులను ఆదేశించారు. దీంతో పాటు కొత్త పాస్ పుస్తకాలను సైతం పెన్షన్తో పాటు అందించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలన్నారు. ఉమ్మడి మేనిఫెస్టోలో దివ్యాంగులకు 6000 పెంచుతామని హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. ముఖ్యంగా ఈ పెరిగిన పెన్షన్లను జులై 1 నుంచే అమలు చేయనున్నట్లు తెలుస్తోంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా 65.3 లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు. దీనికి ప్రభుత్వం 1939 కోట్లు ఇప్పటి వరకు చెల్లింపులు చేశారు. ఈ పెరిగిన పెన్షన్లకు జులై 1 విడుదలకు దాదాపు 4000 కోట్లు అవసరం ఉంటుందని, ఆగస్టు నెల నుంచి అయితే నెలకు 2800 కోట్లు అవసరమవుతాయని అధికారుల లెక్క. ఇక ప్రభుత్వం తలసేమియా, సీకేడియు డయాలసిస్, ప్రభుత్వ, private, sickle cell disease, haemophilia వ్యాధిగ్రస్తులకు నెలకు 10,000 అందిస్తుంది. సైనిక్ వెల్ఫేర్ పెన్షన్ భూములు కోల్పోయిన అమరావతి పేదలకు 5,000తో పాటు 500 అభయహస్తంలో భాగంగా అందిస్తుంది. ఈ పథకాన్ని కూడా యథావిధిగా కొనసాగించనున్నారు. అంతేకాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు కూడా 50 ఏళ్లకే పెన్షన్ను అమలు చేస్తామని మేనిఫెస్టోలో ఉంది.